రే దుర్మార్గుడా, పైకి మాత్రం భక్తుడుగా కనిపిస్తున్నావు, పైకి మాత్రం నీతిమంతుడిగా కనిపిస్తున్నావు, పైకి మాత్రం నీ చుట్టూ ఉన్న వారిని మాయ చేసి పడేస్తున్నావు. నువ్వేదో భక్తుడు అని, పరిశుద్ధుడు అని, మంచివాడు అని సంఘంలో కనిపిస్తున్నావు, సేవలో కనిపిస్తున్నావు, అందరికంటే ముందుగా వస్తున్నావు. కానీ నీ హృదయం మాత్రం సరిగా లేదురా, నీ బుద్ధి మాత్రం సరైంది కాదు. ఆ రోజు పేతురు స్పష్టంగా అంటున్నాడు, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు, కాబట్టి ఇందులో పాలు పంపులు లేవు. వాక్యం బాగా వినేవాడు, మందిరానికి వచ్చేవాడు, ఏ పనిచ్చినా చేసేవాడు, కానీ మనిషి మాత్రం మంచోడు కాదు. తన హృదయం మాత్రం మంచిది కానే కాదు. సహోదరుడా, సహోదరి, మానకుండా మందిరానికి వస్తావు, ఎంతో శ్రద్ధగా వాక్యం వింటావు, క్రమశిక్షణగా వస్తావు, క్రమశిక్షణగా బయటకు వెళ్తావు. కానీ సోమవారం నుంచి శనివారం వరకు నీ బుద్ధి మాత్రం మంచిది కాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత నీ భార్యతో నువ్వు మాట్లాడే విధానం బాగుండదు, నీ భర్త పట్ల నువ్వు ప్రవర్తించే విధానం బాగుండదు, నీ బిడ్డలను నువ్వు చూసుకునే విధానం బాగుండదు, నీ చుట్టుపక్కల వాళ్లకు నీ గురించిన అవగాహన మంచిగా లేదు, నీ గురించి మంచి సాక్ష్యము ఇవ్వరు, ఉద్యోగం చేసే చోట నీకు మంచి పేరు లేదు. కానీ మందిరానికి వస్తే మాత్రం చాలా భక్తుడివి. నీకు సీమోనుకు ఏమిటి తేడా? తను వాక్యం విన్నాడట, విశ్వసించాడట, బాప్తిసం తీసుకున్నాడట, సేవలో పాల్పంచుకుంటున్నాడట, సాక్ష్యం కూడా ఇచ్చేస్తున్నాడట. అందరూ నమ్మేశారు. ఈరోజు నిన్ను అందరూ నమ్మేస్తున్నారు మందిరంలో, నువ్వు మంచోడు అని, ఆత్మీయుడు అని, ఆత్మీయురాలు అని. వాస్తవంగా అది కాదు. దేవుడు నీతో అంటున్నాడు, వాస్తవం ఏంటో చెప్తా విను, నా ఎదుట నీ హృదయము సరిగా లేదు. సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాను, మరొక అవకాశం ఇస్తున్నాను నీ జీవితాన్ని సరిచేసుకోవడానికి. ఏమిటి అవకాశం అంటే, దుర్నీతి బంధకాల్లో నువ్వు ఉన్నావు, దుష్టత్వంతో నిండిపోయి ఉన్నావు. నువ్వు పశ్చాత్తాపడినట్లయితే నేను నిన్ను క్షమిస్తాను. నీ తప్పు నువ్వు ఒప్పుకొని నటించటం మానేసి నమ్మకమైన నిజమైన క్రైస్తవుడిగా జీవించటానికి నువ్వు ఒకవేళ ఈరోజు తీర్మానం తీసుకొని నా పాదాలు పట్టుకొని క్షమించు ప్రభువా, నాకు సీమోనుకు పెద్ద తేడా లేదు ఒప్పుకున్నట్లయితే నేను క్షమిస్తాను, నీకు నూతన జీవితాన్ని ఇస్తాను.